సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా ఇష్టమేనండి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే ఈ పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించడానికి పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది చావు నేను బాధపడ్డం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా కూడా నోచుకోలేకపోయింది నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నా నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గట్టి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళు దూకు చనిపోయిన ఆ బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు వాళ్ళు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇస్తాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళినిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి వాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏనాటికీ నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీని ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం ఇష్టం లేని వివాహం చేసుకొని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చారే ఆ తాళి దాన్ని బావిలో పడేటమే మా ఊరు అలవాటు రై బావిని తెరవండి రా ఏమైంది అది ఆడవాళ్ళ ధైర్యంగా పాముకి పాలు పోస్తుంటే మగాళ్ళు ఉండి అమో అయ్యో అమ్మగారు చెరు వస్తున్నారు నేను వచ్చిన స్పీడ్ లో మీరంతా కొండకు వెళ్ళి గుచ్చుకుని వాళ్ళు చావు కొట్టుండరా దాన్ని అయ్యో వద్ద దేవతమ్మా ఎవరిని ఏమి చేయదు దయచేసి పాము చంపకండి చైతి నా ఇంట్లో పని చేసే దానివి నా చె తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా ఏట చూస్తుని వచ్చున్నారు ఆ పావు చమ్మ నానా సుబ్రహ్మణ్య స్వామి గుడి లాంటిది దేనిపోయి చంపని చెప్పానుగా చెప్పింది చెయ్యి తోలుల్చి పారేస్తాను బాడావా ఏంటన్నయ్య నరసింహ ఏం తప్పు చేశాడు అటు తిడతావు ఇలా చూడు అసలు వీడు ఎవరిని అడిగి చేసే పని వదిలిపెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి పగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని చేయాలయ్య నరసింహ ఎంత పెద్ద చదువు చదివాడు బీకామ్ చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని పని చేయాలి అయ్యో బాబాయ్ అది బీకామ్ కాదు బీఈ ఇంజనీరింగ్ అదే కదా నేను అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆ పనే తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలి మీద కాలేసుకుని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన మూకతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్టాడు కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని ఎంత దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటా రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే అంటాను కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి ఇంత అడుగుతున్నా నోరు తెరిచి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ అనవసరంగా తిడతారు అన్నీ లీవ్ పెట్టేగా వచ్చాడు వాడు లీవ్ పెట్టి వచ్చాడు నీకలా తెలుసు అది అది నా దానికి రమ్మని నేనే లెటర్ రాశాను ఏమిటా అనుకున్నాను అన్న మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే అసలు నీకు ఇంట్లో ఇంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు అదే పాలు ఏమండి కాదండి పాలు మీరు ఎందుకన ఇకించే ఉండి నేను చక్కగా చెప్తాను ఏమండి ఏమండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు నట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తుంటరి నేను ఇంత గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో అనయా నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు చరిత్ర నటిస్తావే అద్భుతమైన నేర్పొచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా తింటున్నావా లేక తిరుగుతున్నావా ఆ లేదు రన్నా అదే చూస్తా రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే వెళ్ళట లైఫ్ నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు అలా కొన్న రోజుల తర్వాత వెళ్ళొచ్చు పర్వాలేదు అలాగే రన్నా ఆ ఓ పో అదే సల్ూట్ కొడతా కొట్టు చూద్దాం అయ్యో మేము అయ్యో ఎవడు ఎవడు